Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. మీరు కామెంట్ సెక్షన్లో సమ్ యూజర్ నేమ్తో వచ్చారనమాట. ఒక యూజర్ నేమ్తో కామెంట్ చేశారు, మేడం B.Pharmacy complete అయిపోయిన తర్వాత ఏ టైప్ ఆఫ్ government jobs ఉంటాయి అనేసి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు కదా. B.Pharmacy తర్వాత government jobs ఏముంటాయి అనేసి మీరు కామెంట్ సెక్షన్లో అడిగారు కదా. మీ క్వశ్చన్కి నేను ఇప్పుడు కంపల్సరీ ఆన్సర్ ఇస్తాను. కాలేజ్ నుంచి ఇప్పుడే వచ్చిన రాగానే మీరు కామెంట్కి రిప్లై ఇవ్వాలి కాబట్టి నేను కామెంట్కి రిప్లై ఇవ్వడం కోసం నేను వీడియో చేస్తున్నా. ఫస్ట్ టైం ఛానల్ చేస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వాళ్ళు కూడా యూజ్ అవుతుంది, వాళ్ళు కూడా చెక్ చేసుకుంటారు. ఫార్మసీ అయిపోయిన తర్వాత government jobs ఏముంటాయి అంటే ఓన్లీ ఫార్మసీ రిలేటెడ్ అయితే ఫార్మసిస్ట్ జాబ్స్ ఉంటాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో ఫార్మసిస్ట్ ఉంటాడు కదా, మనం మెడిసిన్ ప్రొవైడ్ చేయాలి కదా. నెక్స్ట్ బస్తీ దవాఖాన్లు ఉంటాయి, హైదరాబాద్లో చాలా బస్తీ దవాఖాన్లు ఉన్నాయి. ఆ బస్తీ దవాఖాన్లో కూడా ఫార్మసిస్ట్ ఉంటారు, ఆ ఫార్మసిస్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి డ్రగ్ ఇన్స్పెక్టర్. రీసెంట్గానే మనకు మొన్న మొన్ననే ఒక 1 మంత్ బ్యాక్ ఒక 15 మెంబర్స్కి డ్రగ్ ఇన్స్పెక్టర్ పోస్టింగ్ కూడా ఇవ్వడం జరిగింది. డ్రగ్ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్ రాసిన వాళ్ళకి 15 మెంబర్స్కి పోస్టింగ్ ఇవ్వడం జరిగిపోయింది. డ్రగ్ ఇన్స్పెక్టరు, ఫార్మసిస్టు కానీ చాలా రేర్ ఇవి మనకు పోస్టింగ్ అనేది. డ్రగ్ ఇన్స్పెక్టర్ అయితే కొన్ని ఏళ్ళ తర్వాత పడతాయి మనకి. ఇక ఫార్మసిస్ట్ పోస్టులు అంటారా, మన డిస్టిక్ వైజ్గా రిలీజ్ చేయడము జరుగుతుంది. ఆ డిస్టిక్లో పడ్డప్పుడు మనం అప్లై చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అది ఓన్లీ మన ఫార్మసీకి సంబంధించింది. ఇంకా ఏం government jobs ఉంటాయని మనం డిగ్రీ లెవెల్ కిందకి వస్తాం కాబట్టి డిగ్రీతో ఏ గవర్నమెంట్ జాబ్ అయినా కూడా మనం అప్లై చేసుకోవచ్చు. గ్రూప్స్ కానీ, విఆర్ఏ, విఆర్ఓ, ఇంకా అన్నీ మనం డిగ్రీ ఎలిజిబుల్ అయ్యే జాబ్స్ ఏది ఉన్నా కూడా మనము ఎలిజిబులే అనమాట, మనం రాసుకోవచ్చు అనమాట. ఓన్లీ ఫార్మసీకి రిలేటెడ్ government jobs అంటే మాత్రం ఫార్మసిస్ట్, డ్రగ్ ఇన్స్పెక్టర్ మాత్రమే. మిగతా వాటికి మిగతా ఇంకా డిగ్రీతో ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబుల్ ఉంటామో, పోలీస్ డిపార్ట్మెంట్ ఏది ఉన్నా కూడా మనము ఎలిజిబుల్ అనమాట. విత్ అది బీటెక్ వాళ్ళు ఎలా రాస్తారో సేమ్ యాజ్ it is అనమాట. అట్లా అవి జాబ్స్ ఉంటాయి. ఇంతకు మించి మనకు వేరే స్పెషల్గా అంటూ మన ఫార్మసీ వాళ్ళకి ఏముండవు. government jobs అంటే చాలా రేరు. మన ఫార్మసీ స్టూడెంట్స్ ఎక్కువ అయిపోతున్నారు. ఇది మళ్ళీ ఆ గవర్నమెంట్ జాబ్కి కంపల్సరీ పీసీఐ రిజిస్ట్రేషన్ ఉండాలి, అవన్నీ ఉండాలి, మళ్ళీ అవన్నీ రూల్స్ ఉంటాయి, అవి ఉంటాయి. కాకపోతే మన క్రౌడ్ అనేది ఎక్కువైపోయింది, మన ఫార్మసీ స్టూడెంట్స్ అనేవి స్ట్రెంత్ ఎక్కువైపోయింది కాబట్టి మనము government jobs మీద హోప్స్ తక్కువే అనే చెప్పవచ్చు. ఓన్లీ ఫార్మసీ కానీ అది ఫార్మసిస్ట్కు అండ్ డ్రగ్ ఇన్స్పెక్టర్. ఇంకా రిమైనింగ్ వాటితో మనము పోటీ పడవచ్చు అనమాట. ఇవి మన ఫార్మసీ వాళ్ళకి government jobs. Pharmacy తర్వాత ఏం government jobs ఉంటాయి మేడం అంటేను మీ క్వశ్చన్కి ఆన్సరు మీకు రీచ్ అయింది అనుకుంటున్నా. రీచ్ అయితే మాత్రం కంపల్సరీ కామెంట్ సెక్షన్లో వచ్చేసి నేను ఇంత ఎఫర్ట్స్ పెట్టినందుకు కామెంట్లో వచ్చేసి కొంచెం మీరు రెస్పాండ్ అవుతే ఓహో వీళ్ళు వాళ్ళు అడిగిన క్వశ్చన్కి నేను ఆన్సర్ ఇచ్చిన అన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మీరు చూసి వదిలిపెడుతున్నారు, చూడేసి వదిలిపెట్టకండి. కామెంట్ సెక్షన్లో మళ్ళీ రిప్లై ఇవ్వండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఆ వీడియోని, ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. మీకు సబ్జెక్ట్ సంబంధించిన ఏ డౌట్ అయినా అడగండి, నేను చెప్పడానికి రెడీ. ఎనీ టైం సబ్జెక్ట్ చెప్పడానికైనా రెడీ, సబ్జెక్ట్ రిలేటెడ్ డౌట్స్ ఏమున్నా కూడా చెప్పడానికి నేను రెడీ. కాబట్టి మీరు కూడా నాకు అంతగా ఎంకరేజ్మెంట్ చేస్తేనే నేను మీకు అంతే సపోర్ట్ నేను ఇవ్వగలుగుతాను. ఓకే అండి, thanks అండి, thanks for watching our channel.